ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Thanks for your support. బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అమ్మ చేతి వంట అనమాట. సో ఈరోజు అమ్మ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసింది అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. ఎంతైనా అమ్మ చేతి వంట అమృతం కదా. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే అమ్మ చేతి వంట ఎప్పుడు మిస్ అవుతానే ఉంటామన్నమాట. అదే బిఫోర్ మ్యారేజ్ అయితే ఎప్పుడు ఈ వంట తిని బోర్ కొడుతుంది అమ్మ అనేవాళ్ళము. అలాంటిది ఆఫ్టర్ మ్యారేజ్ అమ్మ నీ వంట ఎప్పుడు తింటాను అనే స్టేజ్కి వస్తామన్నమాట. అట్లుంటుంది. మొత్తం కరిగిన తర్వాత దాంట్లోనే యాలకుల పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ ఉంటుంది కదా, సో అది అందులో మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు అనేది కోవాలి, లేదంటే లడ్డూలు రావన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా ఆకమైతే వచ్చేసింది. ఇంకొంచెం రావాలి. మనము ఇక్కడ దించేసుకొని లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా నాకైతే చేతులు కాలిపోయాయి. అమ్మ మాత్రం ఒక లాజిక్తో చేసింది అనమాట. ఎవరికైనా హ్యాండ్స్ కాలినప్పుడు చిన్న కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో వేసి లడ్డులాగా రౌండ్ షేప్లో చేసుకోవచ్చు. ఐడియా ఎలా ఉంది? బాగుంది కదా, అది అమ్మ ఐడియా. మొత్తం చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లడ్డూలు అనేది వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలి, లేదంటే లడ్డూలు ఇచ్చుకపోతాయి అనమాట. అమ్మ అయితే చాలా పెద్ద పెద్ద లడ్డూలు అయితే చేస్తుంది. చూస్తున్నారు కదా, కాలుతున్నాయి అని చెప్పేసి ఒక కవర్ తీసుకొని దాంట్లో ఇలా ప్రెస్ చేసుకుంది అనమాట. ఇంకా మేము కూడా అలానే చేసాం అందరము. వాళ్ళకి ఏం తెలియదు అంటాం కానీ మనకంటే ఎక్కువ అమ్మలకే తెలుసు. ఏమంటారు? ఇంతకీ అమ్మ ఐడియా ఎలా ఉంది? పోలా అదిరిపోలా? ఎంతైనా అమ్మ అమ్మే కదా. గా మేమైతే చిన్న చిన్న లడ్డూలు అలాగే పెద్ద పెద్ద లడ్డూలు చేసుకున్నాం అనమాట. ఇంకా చూడండి అక్కడ పెడతామన్నమాట. ఏదైనా సరే వంట చేసినప్పుడు మనకు అక్కడ మెయిన్ ఏంటంటే ప్రాసెస్లోనే ఉంటుంది వంట మొత్తము. ఇంకా చూస్తారు కదా, అమ్మ అయితే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసి చూపిస్తుంది. నేనైతే నాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి, అలాగే మీ అందరికీ రెసిపీ కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియో తీసుకోవడం జరిగిందనమాట. చూసారు కదా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో లడ్డూలు. ఇంకా ఇలా అన్ని లడ్డూలు అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము. సింపుల్ అండి, ఏం లేదు. షుగర్ తీసేసుకొని పాకం పట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే కొట్టుకున్న బూందీ అయితే అందులో కలిపేసుకొని వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ ఉంటుంది ప్రాసెస్ అయితే. గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఇష్టంగా చేస్తే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది, ఏదైనా మనసుకు ఇష్టంగా అనిపిస్తుంది. ఇంతకీ మా లడ్డూలు ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా అమ్మ చేతి వంట బాగుంటుంది కదా. అయినా ఈ లోకంలో వెలకట్టలేని ప్రేమ అంటూ ఉందంటే ఒక అమ్మ ప్రేమ మాత్రమే. నిజంగా చెప్తున్నాను కదా. ఈ 5 లడ్డూస్ అయితే ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. ఎందుకు పెద్దగా ఉన్నాయి ఇవి చిన్నగా ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఆ 5 లడ్డూస్కి ఒక ప్రత్యేకత ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మినీ వ్లాగ్లో. సెకండ్.